విజయవాడ అంబేద్కర్ విగ్రహంపై పెద్ద పెద్ద అక్షరాలతో జగన్ పేరు ఉండటాన్ని ఇష్టపడని అంబేద్కర్ అభిమానులు, దళిత సంఘాలు ఆ పేరును తొలగించి ఉంటారే తప్ప ఈ ఘటనలో ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి స్పష్టం చేశారు. అంబేద్కర్ విగ్రహానికి అపచారం జరిగినట్లు మాజీ మంత్రి మేరుగ నాగార్జున, కొందరు వైసీపీ నాయకులు రాద్ధాంతం చేస్తున్నారని ఒంగోలులో నిర్వహించిన సమావేశంలో దుయ్యబట్టారు. అంబేద్కర్ విదేశీ విద్య సహా ఆయన పేరుతో ఉన్న పథకాలను జగన్ ప్రభుత్వం తొలగించిందని, అప్పుడు జరిగిన అన్యాయాన్ని ఆ పార్టీ నాయకులు కనీసం ప్రశ్నించలేదని మంత్రి విమర్శించారు.
ఆయన అంబేద్కర్ పేరు ఈరోజు ఎవరు తీసేయాలి అక్కడ, దానికన్నా ధాటిగా నీ పేరు పెట్టుకున్నారని ఎవరో కడుపు మాడినటువంటి ప్రజలు చేశారు, అర్ధరాత్రి కూడా జరిగారు. దాన్ని మా ప్రభుత్వానికి ఆపాదించడం కరెక్ట్ కాదు. ఈ రోజున అంబేద్కర్ గారి విగ్రహాన్ని గురించో అంబేద్కర్ గారి గురించో ఎటువంటి నొక్కు దొరకల. ప్రభుత్వానికి మట్టి పూసేటువంటి, కళంకిత పూసేటువంటి పనులు మీరు చేయొద్దు. ప్రభుత్వం ఎక్కడా ఎవరి పేర్లు తొలగించలేదు. అటువంటి తప్పుడు సంప్రదాయం మేము చేసే పని అయితే జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి బ్యాగులు మేము ఎందుకు పంపించేసాం పిల్లలకి జగనన్న కిట్లని? వాళ్ళలాగా సైకిల్ మేము ఆపలేదే. ఆయన పరామర్శకి వెళ్తామంటే మేము ఆపకుండా వెళ్ళమని చెప్పాం, కానీ మీలాగా మా ఇళ్ళకి తాళ్ళు కట్టలేదు, మమ్మల్ని కేసులు పెట్టలేదు, గృహ నిర్బంధాలు చేయలే. మేము ప్రజాస్వామ్యం ఎట్లా గౌరవం ఉన్నటువంటి వ్యక్తులు, మేము చిత్తశుద్ధి ఉంది. అంబేద్కర్ గారి పేరు తీసేసి జగన్ పేరు పెట్టుకుంటే ఆ రోజున మీరు మాట్లాడే చవటలు దద్దమ్మలు ఈరోజు వచ్చి మీ మెప్పు కోసం మాట్లాడతారా? దయచేసి ఇటువంటి కళ్ళబల్లి కబుర్తలు చేయబాకండి.